Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం కులగణనకు సంబంధించి హైకోర్టు కీలక వ్యాఖ్యలు తీర్పునిచ్చిందని చెప్పుకోవచ్చు. దీనిపై మనతో మాట్లాడడానికి Congress సీనియర్ లీడర్ విహెచ్ మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే. సో ఏం చెప్తారు ముందుగా ఏదైతే హైకోర్టు తీర్పునిచ్చిందో దానిపైన?
చూడండి, హైకోర్టు నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా. వారు సరి అయిన నిర్ణయం తీసుకు దీనికంటే ముందు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ దగ్గర మ్యారథాన్ 4500 కిలోమీటర్లు తిరిగిన తర్వాత రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, అట్టడుగున పేదరికంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల సంఖ్య ఏమిటో తెలియడానికి కులగణన జరగాలన్నాడు. ఆ కులగణన జరగాలంటే మన రాష్ట్రంలో ఆల్రెడీ మొదలు పెట్టడానికి ప్రయత్నం చేశారు. అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు, 150 కోట్లు రిలీజ్ చేశారు. గతంలో ప్రభుత్వం సకల జనుల సర్వే చేశారు, కానీ ఆ రిపోర్ట్ ఎక్కడుందో తెలియదు. ఆ రిపోర్టును ఇమీడియట్గా చీఫ్ సెక్రటరీకి ఇస్తే అది మాకు ఉపయోగపడుతుంది. నిన్ననే ఏది బీసీ కార్పొరేషన్ ఇది కమిషన్ కూడా వేశారు, దానికి ఉపయోగపడుతుంది. దానివల్ల ఇమీడియట్గా ఆ పాతకున్న సకల జన సర్వే కొత్తగా ఇచ్చినటువంటి 150 కోట్లలో గ్రామ గ్రామాలలో ఒక్కొక్క గ్రామానికి ముగ్గురు పెడితే దానివల్ల తొందరగా రిపోర్ట్ వస్తుంది. ఎందుకంటే కోర్టు కూడా మొట్టమొదటిసారి స్పందించింది కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకొని తొందరగా మొదలు పెడితే దానివల్ల వచ్చే పంచాయతీరాజ్ నగరపాలికలో న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం.
సో గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక కులగణనకు సంబంధించి సర్వే రిపోర్ట్ చేసింది. సో ఆ రిపోర్ట్ ఇప్పటివరకు బయటపెట్టలేదు. సో దీనిపై మీ డిమాండ్ ఏంటి?
అందు గురించి గతంలో సర్వే చేపించి కూడా దాన్ని దాచిపెట్టి 23 అన్నారు, 18 ఇచ్చిండ్రు. కనుక ఆ పంచాయతీ ఇవాళ సర్వే ప్రకారంగా మాకు వస్తే ఎక్కువ అవకాశాలు మాకు వస్తాయి. సర్పంచులు, మండల అధ్యక్షులు వాళ్ళు కూడా ఇవాళ కులగణ జరగాలంటున్నారు, మంచిదే. కానీ ఆ గతంలో జరిగిన సకల జిల్లా సర్వే ఏమైంది, ఆ రిపోర్టు చీఫ్ సెక్రటరీ ఇవ్వమని నేను కోరుతున్నా.
సో ఇప్పుడు బీసీ కమిషన్ కూడా మీ ప్రభుత్వం ఏదైతే బీసీ కమిషన్ కూడా ఏర్పాటు చేసింది. సో దీనిపై ఏదైతే కులగణనకు సంబంధించి చూసుకుంటే సో మీ ప్రభుత్వానికి ఏం సూచిస్తున్నారు? అలాగే మీరేం
ఏం సూచించేది లేదే, సీదా సంగతి. కులగణ చేయమనే సూచిస్తున్నాం. ఇంకోటి దానికి కోర్టు కూడా చెప్పింది, ఇంకేం కావాలి, ఏం సూచించేది లేదు. పాత సకల జిల్లా సర్వే, ఇవాళ కోర్టు ఇచ్చిన తీర్పు, ఈ రెండింటిని పరిగణనలో తీసుకొని అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు పాస్ చేశారు కాబట్టి ఏది కులగన దాని మీద 150 కోట్లు ఇచ్చింది. ఇది మొట్టమొదటి స్టేట్ కావాలి. ప్రశాంత్ కిషోర్ ఏమన్నాడు, పీకే మీరు ఇన్ని ఏళ్ళు ప్రభుత్వంలో ఉన్న ఎన్నడూ కూడా మీరు మాట్లాడలే, మాట్లాడినా మాట్లాడలే. ఇవాళ మీరు ఎందుకు మాట్లాడుతున్నారంటే రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి ఒక మంచి ఆలోచన వచ్చింది, కానీ ఏ రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉన్నదో ఆ ప్రభుత్వం మొదలు పెడితే బాగుంటుంది, దానివల్ల మిగతా రాష్ట్రాలలో కూడా న్యాయం జరుగుతుందని చెప్పాడు. కాబట్టి రేవంత్ రెడ్డి తప్పనిసరిగా తను మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో చేస్తే దీని వాతావరణం అన్ని దగ్గర కూడా అవుతుంది అనేది నా ఉద్దేశం.
సో మీరు చూసుకుంటే ఒడిశాలో కానీ బీహార్లో కానీ ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో మన దగ్గర ఎందుకు జరుగుతలేదంటే ఏం చెప్తారు?
అదే ఇప్పుడు జరుగుతుందని చెప్తున్నా కదా, ఎందుకు జరుగుతలేదని కాదు, శాంక్షన్ చేసిర్రు, మొదలు పెట్టమని చెప్తున్నా, మొదలు పెట్టేది. దీనికి కోర్టు కూడా చెప్పింది కదా, టైం ఇచ్చింది. ఇక దీంట్లో no politics, court also is interference అయింది. కులగణన జరగాలి, వాళ్ళ సంఖ్య ఏందో తెలియాలి, దాని తర్వాతనే పంచాయతీరాజ్ నగరపాలిక ఎలక్షన్ పెడితే దాని
అంటే గత ప్రభుత్వాలు చూసుకున్నా ఏ ప్రభుత్వం చూసుకున్నా సర్వేలు చేసేసి రిపోర్ట్లు దాచిపెడుతున్న పరిస్థితి కానీ పూర్తిగా అమలు కావట్లేదు కదా.
ఇప్పుడు అది ఏం లేదు, నువ్వేం చెప్పినా కోర్టు తీర్పుకు మనం అందరు తల వంచుతారు కాబట్టి న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం.
Okay, thank you, thank you.